ధనలక్ష్మీదేవి అమ్మవారి అలంకరణలో శ్రీ వరమహాలక్ష్మి అమ్మవారిని కానీ అమ్మవారి సంబంధించి వివిధ దేవతామూర్తులను దర్శిస్తే మన ఇంట్లో నిలవనన్న సొమ్ములు నిలుస్తాయని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. పవిత్ర శ్రావణ మాస శుక్రవారం సందర్భంగా kakinada జిల్లాకు సంబంధించి ఏ సురవరం ప్రాంతంలో శ్రీ వరమహాలక్ష్మి అమ్మవారు అంటే లక్ష్మీదేవి ఆలయం నగదుతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇలాంటి అలంకరణలో అమ్మవారిని దర్శిస్తే మన నివాసంలో కూడా నగదు నిలుస్తుందని అర్చక స్వాములు తెలియజేశారు. శుక్రవారం అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన శ్రావణ మాసం కావడంతో విశేష అలంకరణలో అమ్మవారి ఆలయం దర్శనమిస్తుంది. ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు భక్తులు పెద్ద ఎత్తున దర్శిస్తున్నారు. విషయాలేంటో ఒకసారి చూద్దాం.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, మన సూరవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ దివ్య సన్నిధానములో శ్రావణ మాసం శుభ సందర్భంగా రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభ సందర్భముగా ఉదయం మన ఆలయంలో అమ్మవారికి నవకలశాలతో పంచామృత అభిషేక మహోత్సవాన్ని చాలా వైభవంగా జరుపుకున్నాం. తదుపరి తిరుకల్యాణ మహోత్సవాన్ని కూడా ఈరోజు మన ఆలయంలో జరుపుకున్నాం. తదుపరి ఈరోజు రెండో శ్రావణ శుక్రవారం సందర్భంగా మనందరికీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ధనలక్ష్మి అలంకరణలో మనందరికీ దర్శనం ఇచ్చారు. ఈ ధనలక్ష్మి అలంకరణ విశేషత ఏమిటంటే, ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని ఎవరెవరైతే దర్శనం చేసుకుంటారో వారికి ఇంట్లో స్థిరంగా, అంటే లక్ష్మీ అమ్మవారు ఎప్పుడు కూడా స్థిరంగా ఉండరు అని పెద్దలు చెప్తారు. అదేవిధంగా ఈ ధనలక్ష్మి అలంకరణ దర్శనం చేసుకున్నప్పుడు అది అమ్మవారు స్థిరంగా ఉంటారు కాబట్టి మన ఇంట్లో కూడా ఆ ధనం ఎప్పుడు స్థిరంగా ఉండిపోతుంది అని పెద్దలు మనందరికీ చెప్తారు. అందే అందుకని ఈరోజు ఖచ్చితంగా అందరు కూడా ఎవరైతే దర్శనం చేసుకున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ.